మిగతా నాలుగు మామూలుగానే ఉన్నాయి కదా.
హ్మ్.
మరి గతాన్ని ఏ కల్తీ అని ఎలా చెప్తున్నాం మనం?
హ్మ్. అవును.
ఐదేళ్ల నుంచి మనం కల్తీ లడ్డు తిన్నాం, జంతు మాంసానికి సంబంధించిన నూనెతో తిన్నాం అని ఎలా చెప్తున్నాం మనం?
హ్మ్. హ్మ్. అవును.
ఇది తేల్చాలి కదా సిట్ అనేది.
హ్మ్. అంటే యానిమల్ ఫ్యాట్ కలవడం అయితే వాస్తవం. కానీ ఎప్పుడు కలిసింది, అసలు కలిసిన నెయ్యితో లడ్డు తయారైంది అనే లేదా అనేది ఇప్పుడు సిట్ తేల్చాలా నేను అడిగేది.
ఇక్కడ అదే చెప్తోంది, సిట్టు వెయ్యాల్సిందైతే అసలు ఐదేళ్ల నుంచి యానిమల్ ఫ్యాట్ కలుస్తుందా, కలుస్తున్నటువంటి నెయ్యినే సప్లై చేస్తున్నారా, అది కల్తీనా కుట్రా?
హ్మ్. హ్మ్.
కల్తీ అంటే తెలియకుండా జరిగేటటువంటిది. అంటే ఒక పది రూపాయల వెరైటీ దాంట్లో మూడు రూపాయల వెరైటీని కలపడం కల్తీ అంటారు.
హ్మ్.
మూడో ఐదో ఆరో అంటే ఒక వెరైటీ కంటే కూడా మనం ఒక వెరైటీకి రేటు కొంటున్నప్పుడు అంతకంటే తక్కువ దాన్ని వెరైటీ ఖర్చు అయ్యేదాన్ని తీసుకొచ్చి కలిపేసి సర్దేయడం, అది కల్తీ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నాణ్యత రహితమైనటువంటి దాన్ని నాణ్యత కలిగిన దాంట్లో కలిపేదాన్ని కల్తీ అంటాం.
అవును.
అలా కాకుండా జంతు వ్యర్థాలను తీసుకొచ్చి ఇందులో కలపడం లేదా జంతువుల నూనె తెచ్చి ఇందులో కలపడం అంటే కుట్ర అవుతుంది.
అవును. అంతే కదా! హ్మ్.
ఇది కల్తీనా కుట్రానా అన్నటువంటి విషయం తేలుస్తారా?
హ్మ్.
కుట్ర అన్నది తేల్చాలంటే.